ఇంట్లో రసం పెట్టుకున్నప్పుడు ఇలా ఒక్కసారి బేబీ పొటాటోస్ తోటి ఫ్రై చేయండి. కాంబినేషన్ అయితే ఎంత బాగుంటుందో చెప్పక్కర్లేదు. వీడియో చూస్తుంటేనే వెంటనే చేసుకొని తినాలనిపిస్తుంది కదా! తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ముందుగా హాఫ్ కేజీ బేబీ పొటాటోస్ తీసుకొని నీట్ గా క్లీన్ చేసుకొని గిన్నెలకు వేసుకొని మునిగేటట్లుగా వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలండి. పొటాటోస్ చల్లారిన తర్వాత పైన తొక్కునంతా కూడా నీట్ గా తీసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఉడికించి పెట్టుకున్న ఈ బేబీ పొటాటోస్ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికితే వేపుడు అనేది ఈ విధంగా వస్తది. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, వేయించి పెట్టుకున్న ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మళ్ళొక్క రెండు నిమిషాలు కలుపుకొని ఫైనల్ గా కొత్తిమీర వేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. పప్పులోకైనా, సాంబార్లోకైనా, రసంలోకైనా తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి.